సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే rythu runa mafi కొత్త యాప్, rythu runa mafi కొత్తగా యాప్ అయితే విడుదల చేయడం జరిగింది. కుటుంబ నిర్ధారణ జరగని రైతుల ఇళ్లకు వెళ్ళి ఫిర్యాదులు స్వీకరణ అయితే చేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీకి సంబంధించి కుటుంబ నిర్ధారణ జరగని నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది ఖాతాదారుల సమాచారాన్ని సేకరించేందుకు వీలుగా ఒక కొత్త యాప్ను అయితే అందుబాటులోకి తీసుకొచ్చారనమాట వ్యవసాయ శాఖ. దీని ద్వారా మాఫీ జరగని రైతుల వివరాలు సేకరిస్తున్నట్లు చెప్పారు. ఈ అంశంపై ఆయన రాష్ట్ర వ్యవసాయ సహకార శాఖ అధికారులతో సమీక్షించారు. వ్యవసాయ అధికారులు స్వయంగా రైతుల ఇళ్లకు వెళ్ళి అలాగే రైతు వేదికలు, కార్యాలయాల్లో కూడా ఫిర్యాదులు అయితే స్వీకరిస్తున్నట్లు చెప్పారు. అలాగే ఆధార్ వివరాలు తప్పుగా నమోదైన లక్ష ఇరవై నాలుగు వేల చిల్లర రైతులకు సంబంధించి అందులో ఇప్పటికే నలభై ఒక్క వేల మంది ఖాతాలను అయితే సరిచేశామన్నారు. వివిధ బ్యాంకుల్లో ఉన్న ఆయా ఖాతాలకు అకౌంట్లో ప్రభుత్వం జమ ద్వారా జమ చేసిన మొత్తాలను రైతులకు అయితే అందేటట్లు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పారు. రెన్యువల్ అయిన ఖాతాలకు సొమ్ములు తిరిగి చెల్లించే విధంగా, మాఫీ అయిన ఖాతాలకు సంబంధించి తిరిగి కొత్త రుణాలను వెంటనే మంజూరు చేసే విధంగా కూడా బ్యాంకులకు అయితే చర్యలు తీసుకోవాలని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేను తేదీలోగా జమ చేసిన పద్దెనిమిది వేల కోట్లలో పదివేల నాలుగు వందల కోట్ల రైతులకు రుణాలు కొత్త రుణాల రూపంలో లేదా నగదు రూపంలో బ్యాంకులు తిరిగి రైతులకు చెల్లించాయన్నారు. మిగిలిన రైతులకు కూడా కొత్త రుణాలను వెంటనే మంజూరు చేయాల్సిందిగా సొసైటీలను, బ్యాంకుల ప్రతినిధులను కూడా కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా కొత్త యాప్తో ఇంకా ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరికీ కూడా డబ్బులు అయితే తొందరలోనే వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.